Hey guys, welcome back to my channel. ఇవాళ నేను ఒక టెంపుల్కి వెళ్తున్నాను. అది వికారాబాద్లో ఉన్న అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్తున్నాను. నేను మా అమ్మ ఇద్దరం కలిసి టెంపుల్కి వెళ్తున్నాము. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా ఫుడ్ రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను మా మమ్మీ పూజ చేస్తుంది. ఇక్కడ నేను ఇంకా పులిహోర చేద్దామని చెప్పి మొత్తం పోపు పెట్టేస్తున్నాను. ఇంకా పులిహోర చేయాలి కాబట్టి అక్కడ మనకి ఫుడ్ దొరుకుతుందో దొరకదో తెలియదు కాబట్టి మన జాగ్రత్తలు మనం ఫుడ్ తీసుకొని వెళ్ళాలి. ఇంకా నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను పులిహోర. ఇంకా మా మమ్మీ పూజ కంప్లీట్ చేసుకుంటుంది. ఇంకా నేను ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి నేను పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది పులిహోర అయితే అసలు. ఇంకా ఇక్కడ పోపు పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ ఇంకా రైస్ వండుకున్నాను ఫస్ట్. ఇంకా రైస్లో లెమన్ పిండేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్నాను. ఇంకా సాల్ట్ వేసి కలిపేసుకున్నాను. ఇంకా ఇక్కడ నేను స్టార్ట్ అయిపోయినాను. ఇంకా బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంకా బస్కి వెళ్ళాలి. మా ఇంటి నుంచి అనంతగిరి టెంపుల్కి జస్ట్ వన్ అవర్ జర్నీ అనమాట. ఇంకా బస్లో ఎక్కేసాము. బస్ వచ్చేసింది అప్పటికి. ఇంకా బస్లో వచ్చేసాము. ఇంకా వన్ అవర్లో ఇంకా మేము టెంపుల్కి రీచ్ అయిపోయినాము. ఇంకా ఇక్కడ స్టార్ట్ అయిపోయినాం అనమాట. టెంపుల్కి ఎంట్రీ ఇస్తున్నాము. ఇది బయట అనమాట. ఇంకా ఎందుకు వెళ్ళాము ఇవాళంటే ఇంకా లాస్ట్ కార్తీక అమావాస్య కాబట్టి ఇంకా వెళ్ళాలి అనుకున్నాము. ఇంకా టెంపుల్కి ఎంట్రీ అయిపోతున్నాము. ఇక్కడ చాలా పబ్లిక్ ఉండే ఆ రోజు. ఇక్కడ చెప్పులకి కూడా టూ రూపీస్ తీసుకొని పెట్టేస్తున్నారు. ఇంకా మేము అక్కడ చెప్పులు పెట్టేసి ఇంకా నీట్గా వాష్ చేసుకున్నాము హ్యాండ్స్ అండ్ లెగ్స్. ఇంకా వాష్ చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ అక్కడ పువ్వులు ఉండే అనమాట, మల్లెపూలు. ఇంకా మా అమ్మ మల్లెపూలు తీసుకో అని చెప్తే రెండు మూరల మల్లెపూలు తీసుకున్నాము. ఇంకా ఇక్కడ మల్లెపూలు అయితే సిక్స్టీ రూపీస్ సెవెంటీ రూపీస్కి మోర్ అనమాట. ఇంకా ఇక్కడ కార్తీక దీపాలు పెడదామని చెప్పి తీసుకున్నాము. ఇది ఎయిటీ రూపీస్. ఇంకా మేము టెంపుల్కి ఎంట్రీ ఇస్తున్నప్పుడు మాకు అప్పటికి వన్ అయిపోయింది. మేము ఇంట్లో పూజ చేసుకుని వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా బస్ కదా, బస్ ఎలా వస్తుందో తెలుసు కదా, స్లోగా వస్తుంది. ఇంకా టెంపుల్ క్లోజ్ అని చెప్పారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాము. దర్శనం అయితే దొరికింది తొందరగానే. లాస్ట్ మేమే ఉండే. ఇంకా ఇక్కడ కార్తీక దీపం పెట్టాము. ఇంకా కుంకుమ పసుపుతో చిన్నగా వచ్చిన ముగ్గు వేసేసి ఇంకా తమలపాకు పెట్టేసి ఇంకా ఒత్తులతో కార్తీక దీపం అనేది వెలిగించాము. చాలా పబ్లిక్ వచ్చి ఉండే ఆ రోజు, అమావాస్య ఉంది కాబట్టి ఇంకా చాలా పబ్లిక్ వచ్చి ఉండే. ఇంకా అందరూ కార్తీక దీపాలు వెలిగించారు. ఇక్కడ మేము ఉసిరి చెట్టు దగ్గర కింద వెలిగించాము. ఇంకా మా అమ్మ చెప్తుంది అనమాట, తమలపాకు అటు పెట్టాలి ఇటు పెట్టొద్దంటే. ఇంకా మళ్ళీ దాన్ని సెట్ చేశాను. ఇంకా పూలు పెట్టాను. ఇంకా పూలు పెట్టేసిన తర్వాత ఇంక ఇది వక్క అనుకుంటా, I don't know, ఇది వక్క పెట్టాను. ఇంకా అలాగే ఇంకా ఫ్లవర్స్ కొంచెం ఉంటే కొంచెం అలా అలా చల్లేసాను. ఇంకా అగరబత్తితో ఇంకా నా కార్తీక దీపాన్ని వెలిగించేసాను. నాకు చాలా బాగా అనిపించింది ఆ రోజు ఉసిరి చెట్టు కింద ఇలా కార్తీక దీపం వెలిగించడం చాలా బాగుండే. ఇంకా కార్తీక అమావాస్య కాబట్టి ఇంకా లాస్ట్ ఈ రోజు కాబట్టి ఇంకా మంచిగా నా కోరిక మొత్తం కోరుకొని ఇంకా నేను కార్తీక దీపాన్ని వెలిగించేసాను.
ఆ రోజైతే చాలా పబ్లిక్ ఉండే అసలు. ఎందుకు వచ్చారంటే ఇంకా అమావాస్య కాబట్టి కార్తీక దీపం. ఇంకొకటి మెయిన్గా ఏంటంటే అనంతగిరిలో జాతర ఉండే. ఆ జాతర ఉన్నందుకు చాలా మంది వచ్చారు. చాలా బాగా వెలిగించేసేసారనమాట. ఇంకా ముగ్గులు వేసి చాలా బాగుండే. ఇంకా కొందరు పిండి దీపాలు పెట్టారు, ఉసిరి పైన దీపాలు పెట్టారు. ఇంకా మేమైతే ఒత్తుల దీపమే పెట్టుకున్నాము. అక్కడ ఉసిరికాయలు అంతా అవైలబుల్గా లేకుండే కాబట్టి ఇంకా మేము ఒత్తుల దీపాన్ని పెట్టేసుకున్నాము. ఇక్కడ మంకీ చూడండి ఎంత బాగా ఆడుతుందో. నాకు మంకీస్ అంటే చాలా భయం. మీలో ఎవరికైనా మంకీస్ భయం అంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా నా దీపాన్ని అలా చూస్తూ ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలాగే కూర్చున్నాము. ఇంకా కిందికి వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడ శివుని టెంపుల్ ఉంటుంది, అలాగే హనుమాన్ టెంపుల్ ఉంటుంది. అలాగే ఇంకా చాలా బాగా అనిపించింది. సో ఇంకా నేను మా అమ్మ ఇద్దరం కలిసి మెల్లగా ముచ్చట్లు ఆడుకుంటూ ఇంకా మేము కిందికి వెళ్ళాము. తర్వాత ఇక్కడ శివుని టెంపుల్ అని చెప్పాను కదా, అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇంకా దాని పక్కనే హనుమాన్ టెంపుల్ ఉండే. ఆ హనుమాన్ టెంపుల్కి కూడా మేము చాలా బాగా దర్శనం చేసుకున్నాము. ఇంకా ఇక్కడ ఏంటంటే రాయి పైన రాయి పెడుతున్నారు. ఎవరికైనా దృఢంగా ఒక కోరిక ఉంటే నెరవేరాలని చెప్పి రాయి మీద రాయి పెడతారంట. ఇక ఎవరి నమ్మకాలు వాళ్ళవి. ఇక్కడ అందరు చాలా పెట్టారు రాయి పైన రాయి. ఇంకా చూసాము. ఇంకా ఇక్కడ కోనేరు అనమాట ఇది. సో కోనేరులో కూడా బాగుండే. ఇంక ఇది మొత్తం మూసేశారు, మరి ఎందుకో తెలీదు. ఇక్కడ థర్టీ ఫీట్స్ ఉందన్నమాట ఈ గుండం, అందుకని మూసేశారు. ఇంకా టెంపుల్ లోపల, ఇదేమో బయట. ఇంకా ఇలా అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ మేము తిందామని చెప్పి ప్లేస్ చూస్తున్నాము. ఆ చెట్టు మీద చాలా పబ్లిక్ ఉండే, ఇంకా తింటుండే అని చెప్పి మేము కూడా చూస్తున్నాము. తిన్న తర్వాత ఇంకా బయటకు వచ్చేసాము. ఇక్కడ పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఇంకా మా చిన్న చిట్టి తల్లి ఉంది కదా, సో దానికోసం అని చిన్న చిన్న బొమ్మలు అలా తీసుకుందామని చెప్పి ఇంకా బయటకు వచ్చేసాము. అలాగే తినేవి, ఇంకా మన లేడీస్ షాపింగ్స్ అన్నీ ఉండే. ఇంకా అన్నీ తీసుకుందాము అని చెప్పి అటు ఇటు చూస్తున్నాను, ఏం తీసుకోవాలి ఏం లేదు అని చెప్పి. ఇంకా చిన్న పిల్లల బొమ్మలు అవన్నీ ఉండే, బాగా అనిపించిండే బొమ్మలు అవన్నీ. నాకు చిన్న చిన్న బొమ్మలు చూస్తే మా చిట్టుతల్లే గుర్తొస్తుంది. ఇంకా బొమ్మలు అవన్నీ తీసుకొని రిటర్న్ బస్ ఎక్కేసి ఇంటికి వచ్చేసాను. ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.